అందరికీ నమస్కారం. GR antiques స్వాగతం. మనకి మన పాత తరం పెద్దలు మరి గతం కాలంలో వాడినటువంటి వస్తువులన్నీ కూడా నా ఛానల్లో చూపిస్తాను. నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా ఆ రోజుల్లో ఎక్కువగా కాశీ యాత్రలకు అది వెళ్ళేవారండి. మరి ఒక వయసు దాటిన తర్వాత కుటుంబ సమేతంగా బంధుమిత్రులతో కలిసి కాశీ యాత్రలకు ప్రయాణం చేసేవారు. ఆ ప్రయాణంలో అన్ వాళ్ళకి సరిపడేటటువంటి ఆహారం తినడానికి కానీ వండుకోవడానికి, అదేవిధంగా అన్ని రకాల పాత్రలు కూడా పట్టుకెళ్ళేవారండి. ఆ పాత్రలు పట్టుకెళ్ళేటప్పుడు అన్నీ కూడా ఒకే ఐటెం, ఇందులో మీరు చూస్తున్నటువంటి ఈ ఐటెం ఏదైతే ఉందో దీంట్లోనే అన్ని రకాల పాత్రలు పొందుపరిచి దీన్ని వెంట తీసుకువెళ్ళేవారండి. ఇది ఒక అరుదైనటువంటి కనుమరుగైపోయినటువంటి వస్తువు మన ముందు తరాలది. దీంట్లో ఏ ఏ వస్తువులు ఉంటాయి, ఏ అవి దేనికి ఉపయోగపడతాయో చూద్దాం. దీని వయసు కూడా వంద నుంచి నూట యాభై ఏళ్ళకు పైబడినటువంటి వయసు ఎక్కువండి. ఇది ట్రావెలింగ్లో పట్టుకోవడానికి ఈజీగా రెండు వైపులా కూడా దీనికి చెవులు ఇచ్చారండి. దీన్ని ఇత్తడితో తయారు చేశారు. ఈ పాత్రలకి లోపల తగరం కోటం కూడా వండుకునే ఆహారం పాడవకుండా ఉండడం కోసం కొన్ని పాత్రలకి తగరం కూడా వేయడం జరిగిందండి. మరి ఇది బరువు చూస్తే ఇది పదిహేను కేజీలు బరువు ఉందండి. ఈ పదిహేను కేజీల బరువులో ఇరవై ఐదు పాత్రలు ఇందులో ఇముడు ఉన్నాయి. అవి ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. ఇందులో కూడా తగరం కోటింగ్ ఉంది. ఎందుకంటే దీంట్లో వండిన ఆహారాన్ని ఇందులో వేయడానికనే దీనికి వేశారండి. ఇవన్నీ కూడా ఒక్కొక్క వంట గిన్నెలు, గ్లాసులు, మంచినీళ్ళు అవి మరలా తాగడానికి డిఫరెంట్ సైజెస్ గ్లాసెస్ను కూడా, స్పూన్స్, గరిట్లు అన్నం వండుకోవడానికి ఇవన్నీ కూడా ఇత్తడి గరిట్లేనండి మొత్తం. అదేవిధంగా వడ్డించుకోవడానికి చిన్న చిన్న కప్పులు, ఇవి కొన్ని కంచుతో కూడా ఉన్నాయండి ఈ కప్పులు. మరి పలహారం కానీ ఏమైనా వండుకున్నప్పుడు చిన్న చిన్నవి తినడానికి గిన్నెలు, ప్లేట్లు. మరి అన్నం వండిన తర్వాత వండుకోవడానికి జిబ్బిరేకులండి. అన్నం వండేటప్పుడు వాటిపైన మూతల కింద పెట్టుకోవడానికి కళాయి, ఇంకా వంట ఆహార పాత్రలు, కూరలు, ఇతర అన్నం అది వండుకోవడానికి, ఇతర పులిహార ఇటువంటి సామాగ్రి వండుకోవడానికి చూసినట్లయితే లోపల మరి మంచినీరుకి కానీ ఏవైనా సరే స్టోర్ చేసుకోవడానికి, ఆహారం వండుకోవడానికి, ఇందులో మంచినీరు తెచ్చుకోవడానికి అది ఉపయోగపడేదండి. మరి ఇన్ని పాత్రలు, ఇరవై ఐదు పాత్రలని ఒకేసారి ట్రావెలింగ్ చేసి తద్వారా ఈ కాశీయాత్రను ముగి ముగించుకొని తిరిగి వచ్చేవారండి. మరి ఇంత అద్భుతమైనటువంటి కల్చరు మనదండి. ఇందులో ఆహారం వండుకున్నా తిన్నా ఆరోగ్యవంతంగా ఉంటారు కాబట్టి ఆ రోజుల్లో ఇత్తడి, కంచు, రాగినే వాడేవారండి. మరి ఇతర ఇవన్నీ కూడా పరిచయం కూడా లేవు, ప్లాస్టిక్, అల్యూమినియం ఇవన్నీ కూడా పరిచయం కూడా లేని వస్తువులండి. మరి మీరు ఎప్పుడైనా సరే మీరు బంధువుల దగ్గర కానీ మీ దగ్గర కానీ ఇటువంటి ఈ పాత్రను చూసినట్లయితే కామెంట్ చేయండి, దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.